Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, నిన్న చంద్రబాబు నాయుడు గారు అమిత్ షాతో భేటీ అయిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి అరెస్టు మీద మళ్ళీ చర్చ నడుస్తోంది. ఎందుకంటే జగన్ అరెస్టు గురించి వాళ్ళ పర్మిషన్ కోసమే చంద్రబాబు నాయుడు అమిత్ షాని కలిశాడు అని ఒక రకమైన చర్చ నడుస్తుంటే, ఈ మద్యం కుంభకోణంలో ఏమేమి ఆధారాలు ఉన్నాయి వాటన్నిటినీ ఆయనకు వివరించి, ఇదిగో జగన్మోహన్ రెడ్డి అరెస్టుపై మేము ఈ రకంగా ఉన్నామని సమాలోచన జరిపారు అనేది కూడా మరొక రకంగా నడుస్తుంది. కాకపోతే నిన్న చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళి చాలామంది కేంద్ర మంత్రులు కలిశారు. అలాగనే కేంద్ర హోంమంత్రి అయిన అమిత్ షాను కూడా కలిశారు. అందులో ప్రధానంగా చర్చకు వచ్చింది అమరావతి అంశం. అమరావతిని గుర్తించమనే అంశంలో ఇక ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నిన్న మొన్న ప్రెస్ మీట్లోనే ఆయన కూడా చెప్పాడు, తిరిగి తాను అధికారంలోకి వస్తే అమరావతిని అధోగతి పాలు చేస్తానన్నట్టుగా ఆయన మాట్లాడాడు. మరి ఇక అంశంలో జగన్మోహన్ రెడ్డి తిరిగి వచ్చినా కూడా అమరావతిని ఏం చేయలేని విధంగా ఇప్పుడు ఈ 5 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు ఫిక్స్ చేసి వెళ్లాల్సిన అవసరం ఉంది. అలాంటి దాన్ని ఎక్కువగా చర్చించేది మరి హోంమంత్రితోనే కదా. ఆయన అమిత్ షా అంటే ఇంకా బీజేపీలో సుప్రీం కిందే లెక్క. Narendra Modi గారి కంటే కూడా ఈ పార్టీ పరమైన వ్యవహారాలు కానీ, మరి కేంద్రం రాష్ట్రాల మధ్య ఉన్న సఖ్యత వ్యవహారం కానీ ఎక్కువగా అమిత్ షానే చూసుకునేది. దీంతో పాటుగా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అనేది కూడా ఇక్కడ తెరపైకి వచ్చిన అంశం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఈ మద్యం కుంభకోణం గురించి అమిత్ షాకి పూర్తి వివరాలు అందించారు అనేది కూడా తెలియవస్తున్న సమాచారం. అయితే మరి ఇక జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఏ రకంగా ఉండబోతుంది అనేది ఇక్కడ పెద్ద చర్చ. మరి ఇక కేంద్రంలో ఉన్న మంత్రులు కానీ, వాళ్ళు కేంద్రంలో అధికారంలో ఉన్న వాళ్ళు కానీ చెప్పే మాట ఒకటే, రాష్ట్రంలో మీరేం చేసుకున్నా కానీ చాలా జాగ్రత్తగా ఎటువంటి ఈ వ్యవహారాలు బెడిసి కొట్టకుండా చూసుకోమని వాళ్ళు ఖచ్చితంగా చెబుతారు. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పే ఉండొచ్చు, మరి చంద్రబాబు నాయుడు గారి అరెస్టులో జగన్మోహన్ రెడ్డి పాత్ర ఎంత ఉంది అనే దానికంటే కూడా ఈ కేంద్రంలో ఉన్న ఈ పెద్దల అభయహస్తం ఎంత ఉంది, వాళ్ళ పర్మిషన్ ఏ రకంగా ఉంది అనే దాని మీద విస్తృతంగా చర్చ జరిగింది. ఆనాడు చంద్రబాబు నాయుడు గారే స్వయంగా చెప్పారు, ఇందులో బీజేపీ పాత్ర ఉంది, నా అరెస్టులో బీజేపీ పాత్ర ఉందనేది నేను ఎక్కువసేనా నమ్మడం లేదు అని. ఆ రోజుకు వాళ్ళకున్న అవసరాల ప్రకారంగా కూటమి ఏర్పడాల్సిన దిశగా ఉండాలి, కేంద్రానికి రాష్ట్రానికి మధ్య సఖ్య సంబంధాలు ఉండటం మూలాన మనం ఖచ్చితంగా అభివృద్ధి దిశగా ప్రయాణం చేయటానికి ఒకవేళ ఈ కేంద్రం నుంచి రావాల్సిన నిధులు వీటన్నిటిని సక్రమంగా రాబట్టుకోవటానికి, ఇక ఇతరత్ర వ్యవహారాలకి వీటన్నిటి గురించి ఆయన ఆ రోజు నా మాట చెప్పుండొచ్చు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అరెస్టు విషయానికి వచ్చేటప్పటికి బీజేపీ యొక్క వైఖరి ఎలా ఉంది అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలందరూ అనుకునే విషయమే. మరి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయటానికి పర్మిషన్ ఇచ్చిన ఈ బీజేపీ పెద్దలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్కి పర్మిషన్ ఇస్తారా అని. పర్మిషన్ తోటి పెద్ద సంబంధం ఏమి లేకపోయినప్పటికీ ఆధారాలు కరెక్ట్గా ఉంటే మీ దగ్గర అన్ని ఎటువంటి ఇబ్బంది రాకుండా ఉండేటట్టయితే అరెస్ట్ చేసుకోండి అనే మాటే చెబుతారు. కాకపోతే ఇక్కడ కేవలం చంద్రబాబు నాయుడు గారిని నమ్ముకునే వాళ్ళు రాజకీయం చెయ్యరు, ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. బీజేపీ జగన్మోహన్ రెడ్డితోటి మళ్ళీ కలవాల్సిన పరిస్థితి వస్తే అలాంటి దానికోసం వాళ్ళు దారులు సుగమంగానే ఎట్టుపెట్టుకుంటారు. అటు జగన్మోహన్ రెడ్డి అయినా ఇటు చంద్రబాబు నాయుడు అయినా బీజేపీకి ఒక్కటే అనే విధంగానే ఉంది వ్యవహారం. ఆ 2019-24 మధ్యలో జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి సహాయ సహకారాలు అందించారో మనం చూసాం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా అలాంటి సహాయ సహకారాలే వాళ్ళు అందిస్తూ ఉన్నారు వాళ్ళ అవసరం రీత్యా. ఆ రోజు అవసరం లేకపోయినా కూడా మరి ఇక్కడ టీడీపీని మింగేసేదానికో, చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ అధికారంలోకి రానికుండా చేసేదానికో వాళ్ళు ఆ రోజు చేసి ఉండొచ్చు. కానీ ఈరోజు మరి కేంద్రంలో ఈయన కూడా ఒక భాగమై ఉన్నాడు. ఈయన బలంతో అసలు కేంద్రంలో అధికారం దాకా వాళ్ళు వచ్చింది. ఒకవైపు నితీష్ కుమార్, మరొకవైపు చంద్రబాబు నాయుడును, ఇద్దరిని పెట్టుకొని Narendra Modi మరి తన అధికారాన్ని అట్టే నిలబెట్టుకోగలిగాడు. మోడీ 3.0 ముఖ్య కారకులు ఎవరు అని అంటే ఒకటి నితీష్ కుమార్, రెండు చంద్రబాబు నాయుడు. మరి అందుకని సహాయ సహకారాలు అందిస్తున్నారు అని అనుకుంటానికి కూడా ఒక ఆస్కారం ఉన్నప్పటికీ మరి కీలకమైన విషయాలు ప్రతిపక్ష నేతల అరెస్టు దాకా వచ్చేటప్పటికీ చాలా అంశాలు ఇక్కడ జోడించుకొని చూసుకోవాల్సిందే. మరి ఇక్కడ ఉన్న గవర్నర్ మరి కేంద్రం పెద్దల చేతుల్లో ఉన్న దాని కిందే భావించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మరి ఎక్స్ సీఎం కాబట్టి ఆయన అరెస్టులో గవర్నర్ గారి పర్మిషన్ అయితే మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి, అపాయింటింగ్ అథారిటీ యొక్క పర్మిషను. మరి ఆ పర్మిషన్ రావాలి అని అంటే కేంద్రం దగ్గర నుంచి సుగమంగానే ఉండాలి దారి. కానీ ఇప్పుడే అరెస్ట్ చేసే అవకాశాలు మరి టీడీపీ దగ్గర ఉన్నాయా అనేది చూసుకోవాలి. ఎందుకంటే ధనుంజయ రెడ్డి కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, గోవిందప్ప బాలాజీ కావచ్చు, ఎంతమంది జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉండే వాళ్ళు అరెస్ట్ అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి పాత్రని ఇందులో ఎస్టాబ్లిష్ చేయటం అనే దాని దగ్గర మరి సిట్టు చాలా రకాలుగా ప్రయత్నం చేస్తోంది. ఇందులో కర్త కర్మ క్రియ మిథున్ రెడ్డి అనే దాకా ఇప్పుడు మరొక వైపుగా కూడా దారితీస్తున్నట్టుగా కనిపిస్తూ ఉన్నాయి. A4గా ఉన్న మిథున్ రెడ్డిని కూడా మరి ఆయన ముందస్తు బెయిల్ని రద్దుకి సిట్టుకు సుప్రీంకోర్టుకు వెళ్ళబోతోంది అనే కొన్ని కొన్ని వార్తలు కూడా బయటకు వస్తున్నాయి. ఈ తరుణంలో ఇప్పుడు కేంద్రం హోంశాఖ నుంచి ఈ జగన్మోహన్ రెడ్డికి అరెస్టుకి ఏమాత్రం సూచనలు కనిపిస్తున్నాయనంటే బీజేపీ యొక్క వైఖరి మీదే ఆధారపడి ఉంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అరెస్టు చేయదలుచుకుంటే, జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెట్టదలుచుకుంటేనే మరి వాళ్ళ సహకారం ఉంటుంది. ఏమున్నా సరే మీరే చేసుకోండి, మీ మీదకి వచ్చే విధంగానే చేసుకోండి అని. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు అయితే ఇంకొక రకంగా రాష్ట్రంలో ఉన్న ఈ సిట్టో సిఐడియో అరెస్ట్ చేసేదానికంటే కూడా ఈడీ ఎంటర్ అయిపోయి, ఆల్రెడీ ఈడీ వచ్చేసింది, ఉన్న దస్త్రాలు మొత్తాన్ని వాళ్ళు కూడా షేర్ చేసుకున్నారు. ఈడీ ముఖంగా అరెస్టు జరిగితే బాగుంటుందని ఇక్కడ రాష్ట్రంలో పెద్దలు భావిస్తున్నారనేది కూడా మరొక సూచన. ఆ సూచన ప్రకారంగా మరి ఇప్పుడు అమిత్ షాకి ఇదంతా వివరించి ఈడీతో అరెస్టు చేయించండి అని అడిగే ఆస్కారాలే మెయిన్గా కనిపిస్తున్నాయి. ఆఫ్ the record ఇదే అడిగాడు చంద్రబాబు నాయుడు అమిత్ షాని అనేది కూడా చాలా మంది చెప్పుకుంటూ ఉంటే, ఈడీ అరెస్ట్ చేస్తే అదే మన దాకా రాకుండా ఉంటుంది. ఎందుకంటే కేజ్రీవాల్ అరెస్ట్ కానీ కవిత అరెస్ట్ కానీ ఇలాంటివన్నీ ఈడీ ముఖంగానే జరిగాయి. కేంద్రం దగ్గరున్న ఒక స్వతంత్ర వ్యవస్థ, ఆ వ్యవస్థ ద్వారా అరెస్టు చేయబడితే మట్టి మన చేతులకు అంటకుండా ఉంటుందనేది వీళ్ళు కూడా ఒక రకంగా భావిస్తూ ఉన్నారు. కానీ ఈడీ ద్వారా అరెస్ట్ చేయడానికి అమిత్ షా అయితే ఆ సుముఖంగా లేడు అనేది కూడా ఇక్కడ బాగా తెలియవస్తున్న అంశం. అయితే మరి ఇక జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఎలాగా? ఎవరు చెప్పినా ఒకటే మాట చెబుతారు, చంద్రబాబు నాయుడు అరెస్ట్ అప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పుని మీరు చెయ్యకండి, అన్ని ఆధారాలు చూసుకున్న తర్వాతనే చాలా జాగ్రత్తగా బెడిసి కొట్టకుండా మీరు అరెస్ట్ చేయండి, అటు కోర్టులో కానీ ఇటు ప్రజా కోర్టులో కానీ ఆమోదయోగ్యంగా ఉండే ఆధారాలను సంపాదించండి అని అంటే ఇక జగన్మోహన్ రెడ్డి అరెస్టు ఎంత సుదూరం కనిపిస్తుందో అందరికీ అర్థమైపోతుంది కదా. బీజేపీ అయితే పర్మిషన్ ఇచ్చినట్టు ఇవ్వనట్టు, అమిత్ షా అయితే ఒప్పుకున్నట్టు ఒప్పుకోనట్టుగానే వ్యవహారం కనిపిస్తోంది. బాల్ని అయితే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అనే బాల్ని చంద్రబాబు నాయుడు కోర్టులోకే నెట్టే ప్రయత్నమే జరిగిందనేది ఇక్కడ మనందరికీ తెలియవస్తున్న అంశం. ఇదే ఈరోజు Kundabaddalu.